అమరావతి రాజధాని నిర్మాణం ఏకపక్షమా? అమరావతిలో పనులు ప్రారంభించక ముందే రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన ఉన్న వాళ్లు సదస్సులు ఏర్పాటు చేసుకుని చర్చించడం మంచిది. అమరావతి రాజధాని నిర్మాణం ఏ ఒక్కరికో సంబంధించిన విషయం కాదు. ప్రజలందరూ పూర్వాపరాలు పరిశీలించి ఏకాభిప్రాయానికి, మెజారిటీ ప్రజల అభీష్టానికి అనుగుణంగా రాజధాని నిర్మాణం జరగడం ప్రజాస్వామ్యానికి గౌరవించడం అవుతుంది. ఎందుకంటే అమరావతి రాజధాని ఒక సంవత్సరంలోనో పది సంవత్సరాలలోనో పూర్తయ్యేది కాదు. అలాగే ఒక లక్ష కోట్ల రూపాయలతోనో రెండు లక్షల కోట్ల రూపాయలతోనో పూర్తయ్యేది కాదు. దశాబ్దాల తరబడి సమయం తీసుకునే అమరావతి రాజధాని నిర్మాణానికి మిలియన్ల కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇది ప్రజలందరి రాజధాని నిర్మాణం. కనుక అందరూ మేల్కొని చర్చలు జరపాలని మనవి. ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి హక్కుదారులు కావాలి. ఈ రాజకీయ పార్టీలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు శాశ్వతం. రాజధాని నిర్మాణంలో పాలు పంచుకునే ప్రభుత్వానికి ప్రజలే యాజమాన్యం వహించాలి. పాలకులు జవాబుదారీతనంతో ముందుకు పోవాలి. జవాబుదారీతనం కల ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ప్రశ్నించే హక్కు, పాల్గొనే హక్కు, చర్చలు చేసే హక్కు, నిర్ణయాత్మక హక్కులు ఇవ్వాలి. అయన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి మరింత జవాబుదారీతనం ఇవ్వాలి. గతంలో ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు. ప్రజలకు జవాబుదారీతనం ఇవ్వలేదు, ప్రజలతో చర్చలు జరపలేదు. కనీసం ప్రజాభిప్రాయ సేకరణలు, ప్రజాభిప్రాయ సర్వేలు కూడా జరపకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు. అలాగే రాజధాని కోసం ఏర్పాటు చేసిన కమిటీలను కూడా వాళ్ళిచ్చే సర్వే రిపోర్ట్లు కూడా తుంగలోకి తొక్కారు. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ముందుకు వచ్చి చర్చలు జరపాలని, మంచి చెడు ఆలోచించి మెజారిటీ ప్రజల అభీష్టానికి, ఏకాభిప్రాయానికి రాజధాని నిర్మాణం జరిగే విధంగా నడుం బిగించాలి. లేకపోతే ప్రభుత్వాలు మారుతాయి, సమయం వృధా అవుతుంది, ఖజానా దుర్వినియోగం అవుతుంది. కంపెనీలు మరి రాని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుంది తప్పితే ఎప్పటికీ రాజధాని నిర్మాణం జరగదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, జవాబుదారీతనం నిరూపించుకోవడం కోసం ప్రభుత్వాలు ఇక్కడ నుంచే ముందుకు సాగేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉద్యమించాలి. లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మోసపోతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హక్కు. కనుక మీరే కదలాలి, నిర్ణయించాలి. అలాగే నేను కొన్ని సూచనలతో నా చర్చా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాను. ఇక్కడ తరువాత మీరు వేదికలు ఏర్పాటు చేసుకుని చర్చించడం మంచిది. నా అభిప్రాయం ఏమిటంటే అమరావతి ఇలా పేపర్ మీదో గ్రాఫిక్స్లోనో చూపించాలి. ఈ గ్రాఫిక్స్ నిజ రూపంలో చూపించాలంటే దశాబ్దాల తరబడి సమయం, మిలియన్ల కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం.
ఫర్ ఎగ్జాంపుల్, మనం సింగపూర్ లాంటి, హైదరాబాద్ లాంటి, విశాఖపట్నం లాంటి రాజధాని అమరావతిలో నిర్మించాలి అనుకుంటే ఆయా నిర్మాణాలకు ఉన్న భౌగోళిక స్వరూపం, కనెక్టివిటీ ఏమిటి, భౌగోళిక సరిహద్దులు, ఖర్చు ఎంత, సమయం ఎంత తీసుకుంది, మరి ఆ రేంజ్లో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భరించగలదా? అంతవరకు కంపెనీలు ఆగుతాయా? అమరావతి నేలల స్వభావం మాటేమిటి? ముంపు ప్రాంతాల మాటేమిటి? అన్ని రంగాలకు కనెక్టివిటీ మాటేమిటి? కానీ విశాఖపట్నం ఆల్రెడీ అభివృద్ధి చెందిపోయింది. విశాఖపట్నం వీడియోలు చూడవచ్చు, విశాఖపట్నం వీధుల్లో తిరుగుతూ ఊరంతా చూడవచ్చు, గూగుల్ మ్యాప్స్లో చూడవచ్చు, హెలికాప్టర్లు, విమానాలలో ఏరియల్ వ్యూలో చూడవచ్చు. శతాబ్దాల చరిత్ర కలిగిన విశాఖపట్నం జిల్లా ఖ్యాతి ప్రపంచమంతా విస్తరించడం, ప్రపంచ స్థాయి రాజధాని అర్హతలు విశాఖపట్నం జిల్లాకి మాత్రమే ఉంది. కానీ కుట్రలు, కుయుక్తులతో, మోసాలతో, వెన్నుపోటుతో రగిలిపోతున్న వాళ్లు విశాఖపట్నం జిల్లా నీ కాదని సారవంతమైన నేలలు, పంట పొలాలు పండిస్తున్న భూములు బలవంతంగా లాక్కునే అమరావతి పేరుతో నాశనం చేశారు. నల్లరేగడి నేల, లోతట్టు ప్రాంతాల్లోని అమరావతి వరదలు వచ్చినప్పుడు కానీ అసలు నిర్మాణానికి ఫౌండేషన్ కోసం నల్లరేగడి నేలలు, బ్లాక్ కాటన్ సాల్ పనికిరాదు. రాఫ్ట్ ఫౌండేషన్తో ప్రతి నిర్మాణం జరగాలి అంటే నిర్మాణం ఖర్చులు చాలా దారుణంగా పెరుగుతుంది. సామాన్య ప్రజలు ఎవరూ అక్కడ నిర్మాణాలు చేయలేని పరిస్థితి. అమరావతి రాజధాని నిర్మాణం అనేది సమయం వృధా, ఖజానా ఖర్చులు వృధా అవుతుంది. వాతావరణంలో మార్పులతో నల్లరేగడి నేలలు అయిన అమరావతి భూములలో విపరీతమైన మార్పులు వస్తాయి. ఆటోమేటిక్గా భవనాలు, రహదారులలో పగుళ్లు ఏర్పడుతుంటాయి. ఎండాకాలంలో ఒకలాగా, వర్షాకాలంలో మరోలాగా, చలికాలంలో ఇంకోలాగా నేలలో మార్పులు, నిర్మాణాలలో పగుళ్లు, మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కువగా ఉండటం జరుగుతుంది. గ్రాఫిక్స్కి ఇలాంటి ప్రకృతికి సంబంధించిన, నేలకు సంబంధించిన, వాతావరణానికి సంబంధించిన విషయాలు ప్రస్ఫుటించడం రాదు కనుక ప్రాక్టికల్గా నిర్మాణం చేస్తున్నప్పుడు పూర్తిగా విఫలమవడం లేకపోతే వినియోగంలోకి వచ్చేసరికి సమస్యలు రావచ్చు. ఫౌండేషన్ లెవెల్లో, మెయింటెనెన్స్ లెవెల్లో చాలా ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. విశాఖపట్నం మంచి రాజధాని నిర్మాణానికి అనుకూలమైన ప్రాంతం. అమరావతి రాజధాని నిర్మాణం అనేది తెలివి తక్కువ, ప్రభుత్వ ఖజానా దుర్వినియోగం చేయడమే కాకుండా సమయం వృధా అవుతుంది. ఇది నా అభిప్రాయం. ఇక మీరు చర్చా వేదికల ద్వారా ఒక మంచి నిర్ణయం తీసుకొనండి.